Hi everyone, welcome back to our channel Jobs Information channel. ఈరోజు మనం బ్యాంక్ manager ఉద్యోగాలు అయితే భర్తీ అయితే చేశారు. దాని గురించి అయితే ఇప్పుడైతే మాట్లాడుకుందాం. అర్హత ఏంటి, వయసు ఎంత ఉండాలి, దీనికైతే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే మేల్ అండ్ ఫీమేల్ వాళ్ళు కూడా దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికే అది అప్లై ప్రాసెస్ ఎలా ఉంటుంది, అలాగే సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇలా అన్ని వివరాలు అయితే ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. ఇక మనం మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే జోన్ వైజ్ పోస్టులు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం ఆగ్రా నుంచి చూసుకున్నట్టయితే నార్త్ నుంచి ఒక పోస్టు, మరియు డెహ్రాడూన్ నుంచి నార్త్ నుంచి చూసుకున్నట్టయితే రెండు పోస్టులు, మరియు మీరట్ నుంచి చూసుకున్నట్టయితే నార్త్ నుంచి రెండు పోస్టులు, నార్త్ ఢిల్లీ నార్త్ నుంచి వెళ్ళి రెండు పోస్టులు, ఇక లుధియా నుంచి వెళ్ళి రెండు పోస్టులు, చ చండీగఢ్ నుంచి వెళ్ళి రెండు పోస్టులు, మరియు వెస్ట్ ఢిల్లీ నుంచి వెళ్ళి నార్త్ నుంచి వెళ్ళి అయితే మూడు పోస్టులు. ఇక్కడ స్క్రీన్ పైన చూసుకోవచ్చు. ఇలా జోన్ల వైజ్ అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు పోస్టులు అయితే క్లియర్గా చూసుకోవచ్చు. స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నాను. ఇక్కడ కర్ణాటక నుంచి చూసుకున్నట్టయితే ఎక్కువ పోస్టులు అయితే భర్తీ అయితే చేశారు. ఇక్కడ టెన్ పోస్టులు అయితే కర్ణాటక నుంచి అయితే భర్తీ అయితే చేశారు. ఇక మనం క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే minimum graduates or dig or inter pass. Twelfth pass అంటే ఏం లేదు, మీరైతే ఇంటర్ అయితే పాస్ అయి ఉంటే సరిపోతుంది. అలాగే మీకైతే సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. మీరైతే దీనికైతే ఆన్లైన్ నుంచి అప్లై అయితే చేసుకోవాలి. ఎట్లా అంటే మీకు ఇక్కడ ఒక మెయిల్ చూపిస్తున్నారు, కెరియర్ డా career at the rate B O B caps in dot in అని ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. దీనికైతే మీరైతే మెయిల్ చేస్తే వాళ్ళైతే చెక్ చేసి మీరైతే కన్ఫర్మ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అప్పుడైతే మీకైతే ఇంటర్వ్యూ లాగా ఒక చిన్న టెస్ట్ అయితే పెడతారు. ఆ తర్వాత మీకైతే సెలెక్ట్ అయితే చేస్తారు. ఇక్కడ మీకు ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా ఉండడం ఉండాలని అయితే దీంట్లో మెన్షన్ అయితే చేశారు. పర్టికులర్గా దాని అయితే ఖచ్చితంగా మెన్షన్ చేస్తారు. అంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికైతే అప్లై అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ మెయిల్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు దానిలోకి వెళ్ళి అయితే డైరెక్ట్ మెయిల్ అయితే చేసుకోవచ్చు. సరే, డిస్క్రిప్షన్లో చెక్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thank you.